RGR 9 NEWS కి స్వాగతం.
కె.ఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వం! కె.ఆర్ సూర్యనారాయణ పెట్టిన అక్రమ కేసులు వెంటనే! కె.ఆర్ సూర్యనారాయణ పెట్టిన అక్రమ కేసులు వెంటనే! కె.ఆర్ సూర్యనారాయణ
ఏపీజీఏ జిందాబాద్! ఏపీజీఏ జిందాబాద్!
నాయకత్వం!
సూర్యనారాయణ గారి నాయకత్వం! We want! We want! We want! APGA! APGA! APGA!
We want justice! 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 ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత! We want justice! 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 ఉద్యోగుల ఐక్యత!
కె.ఆర్ సూర్యనారాయణ గారు పెట్టిన అక్రమ కేసులను వెంటనే! కె.ఆర్ సూర్యనారాయణ గారు పెట్టిన అక్రమ కేసులు వెంటనే! కె.ఆర్ సూర్యనారాయణ గారు పెట్టిన అక్రమ కేసులు వెంటనే! We want justice! We want justice! We want justice! We want justice! आवाज दो! आवाज दो! आवाज दो!
ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, తర్వాత నా కార్యవర్గ సభ్యులకు మరియు వివిధ శాఖల నుంచి వచ్చిన ఉద్యోగస్తులకు అందరికీ నాకు విప్లవ వందనాలు. ఈరోజు మనం ఇక్కడ ర్యాలీ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇంకా ముందు ముందుకి చాలా చేయాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మన రాష్ట్ర అధ్యక్షులు కె.ఆర్ సూర్యనారాయణ గారి పైన ఈ కేసులు పెట్టడం ముఖ్యంగా కారణం, ఆయన ఒక రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి మన ఉద్యోగస్తులకు శ్రేయస్సు కొరకు పాటుపడుతూ పోరాడుతూ 1వ తేదీ జీతం రావాలని, తర్వాత వచ్చేసి సిపిఎస్ని రద్దు చేయాలని గత ప్రభుత్వము వచ్చిన వెంటనే 9 వారంకే నేను సిపిఎస్ రద్దు చేస్తానని ఒక వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానానికి నమ్మి ఆదోనిలోనే ఇచ్చారు. ఆ వాగ్దానాన్ని నమ్మి మా ఉద్యోగస్తులు అందరూ ఆయన నమ్మి ఓట్లు వేసి గెలిపించినాం. ఎందుకు? మాకు సిపిఎస్ రద్దు చేస్తాడు, అనతి కాలంలో ప్రతి 6 నెలలు ఒకసారి డిఏ ఇస్తాము. పోయిన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అప్పుడు ఉన్నప్పుడు పాత గవర్నమెంట్లో ఆయన 2 డిఏలు బాకీలు ఉన్నాడా, నేను వస్తే ప్రతి 6 నెలలు ఒకసారి డిఏలు ఇస్తానని మాకు ఇది నమ్మించి మమ్మల్ని గొంతు కోసే పరిస్థితి తీసుకొచ్చాడు గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ వీటిని అన్నింటినీ ఖండిస్తూ మన స్టేట్ ప్రెసిడెంట్ గారు కె.ఆర్ సూర్యనారాయణ గారు 1వ తేదీ జీతాలు రావాలని, తర్వాత వచ్చేసి ఈ మన సిపిఎస్ రద్దు చేయాలని, ఇంకోటి ముఖ్యంగా మనము దాచుకున్న జీపీఎస్ డబ్బుల్ని మా సొంత ఖాతాలో నుంచి ప్రభుత్వం దొంగలు, ఇది థెఫ్ట్ కేసు ఇది. ఇంకోటి దీన్ని క్రిమినల్ కేసుగా భావించి మేము హైకోర్టులో సవాల్ చేస్తామని సవాల్ విసినాము. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని తర్వాత వచ్చేసి ఇంకోటి సిపిఎస్కి చట్టబద్ధత లేదని మా యొక్క సూర్యనారాయణ గారు చెప్పారు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమే తప్ప దానికి అసెంబ్లీలో పాస్ చేసే బిల్లు ఎక్కడ లేదు. అది చెప్పిన తర్వాత దాన్ని కూడా మేము కోర్టులో పోరాడతామని మేము చెప్పాం. ఆ విషయంలో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈయన ఎలా ఏదో రకంగా ఇరికించి కష్టపెట్టి మిమ్మల్ని ఇతను చేస్తే ఈ ఉద్యోగ సంఘము, ఇంకోటి కొన్ని సంఘాలు ఉన్నాయి, తొత్తులుగా మాట్లాడే సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలు ఏమి చేయలేక ఏం అనలేక ప్రభుత్వానికి భయపడి ఉంటే మన కె.ఆర్ సూర్యనారాయణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రెసిడెంట్ కె.ఆర్ సూర్యనారాయణ గారు ప్రభుత్వ ఉద్యోగుల శ్రేయస్సు కొరకు వాళ్ళ యొక్క సమస్యల కొరకు అహర్నిశలు పాటుపడుతూ పోరాడుతూ చేస్తూ ఉంటే ఈ తొత్తులుగా కొన్ని సంఘాలు ఆయన ఒక ఆయన భజన పాడుతున్నారు, కొంతమంది ఏం నొక్కినారు నొక్కడం అనడం ఒకరు, పాలాభిషేకాలు చేసేవాళ్ళు కొంతమంది, కొంతమంది నేను నమ్మిన పంటు అనేవాళ్ళు కొంత సంఘాలు ఈ వాళ్ళు తొత్తులకు పాడి ఉద్యోగ సమస్యల్ని మొత్తం నీరు గార్చారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి డైనామిక్ హీరో, ఇలాంటి మన స్టేట్ ప్రెసిడెంట్ గారు ఈ ప్రజా వాక్కుని మన రాజ్యాంగబద్ధంగా మేము వ్యవహరిస్తే తప్ప ఇదే విషయంలో రాష్ట్ర గవర్నర్ గారిని వినతి పత్రం సమర్పించినాం. సమర్పించిన వెంటనే దీనిని దృష్టిలో పెట్టుకుని కూడా ఆయన వచ్చేసి సేల్ టాక్స్ డిపార్ట్మెంట్ లో ఒక ఉద్యోగి, మా యొక్క ప్రెసిడెంట్ గారు. అలాంటి ఆయన స్టేట్ నాయకుడు ఉన్నందువలన ఆయన ఓడి బేసిస్ పైన ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క తాలూకా యూనిట్లో ఉద్యోగ సమస్యల కోసం తిరుగుతూ ఉంటాడు. ఆయన ఏ రోజు డ్యూటీ చేసి ఉంటాడు. ఆయన పైన 356 కోట్లు మన ప్రభుత్వానికి నష్టం చేకూర్చున్నారని కేసు పెట్టారు. ఏ రకంగా కేసు పెట్టారు? ఒక కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. తర్వాత కోర్టు తీర్పు వచ్చిన తర్వాత హైకోర్టులో సవాల్ చేస్తే దాన్ని ఇమీడియట్గా దీనికి ఆధారాలు లేవు కదా, మేము ఇమీడియట్గా మేము సస్పెండ్ చేసి బెయిల్ ఇస్తామని చెప్తే ఇమీడియట్గా రాత్రి రాత్రి మరి వేరే వేరే ఎఫ్ఐఆర్ని దాన్ని పెట్టడం జరిగింది. అలా 3 ఎఫ్ఐఆర్ చేశారు. తర్వాత వచ్చేసి దాని తర్వాత వచ్చేసి సూర్యనారాయణ గారిని అరెస్ట్ వారెంట్ కింద ఇష్యూ చేస్తే ఆయన ఇది న్యాయబద్ధంగా లేదని ఆయన ఎవరికి తెలియకుండా వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత సుప్రీంకోర్టుని, గౌరవ సుప్రీంకోర్టుని అప్రోచ్ అయిన తర్వాత ఆయన గౌరవ సుప్రీంకోర్టు ఫ్రీడంగా బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చిన తర్వాత కూడా గత ప్రభుత్వ సలహాదారులు చాలా మంది బెదిరించి నేను చంపుతాము చేస్తూ ఇప్పుడని కూడా సరెండర్ కానీ చాలా రకాలుగా చాలా చాలా ఇబ్బందులతో ఆయన బెదిరించడం జరిగింది. అలాంటి వాటిని తాత్సారం చేస్తూ మన ఉద్యోగుల కొరకు ఆయన చాలా కష్టపడి ఈరోజు మేము ఆయన ఒకటి కాదు, ప్రభుత్వంలో ఉన్న తర్వాత ప్రభుత్వ పెద్దలు చెప్పకపోతే ఏదో కాబట్టి అప్పట్లో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, సార్ మా యొక్క ఉద్యోగుల కోసం మేము పోరాడితే మేము ఏం తప్పు చేశామని చంద్రబాబు నాయుడు గారిని, తర్వాత ఎర్రం నాయుడు గారిని పోయి పోయి మేము రిక్వెస్ట్ చేస్తే ఆయన మీరు మాట్లాడింది, మీరు చేస్తున్నది ఉద్యోగుల కొరకు చేస్తున్న అన్ని కరెక్ట్గా భావించి ఇమీడియట్లీగా ఆయన సహా సహకారంతో ఈరోజు మేము వాళ్ళని వేడుకున్నాము. ఆ సహా సహకారంతో కూడా సార్ మీకు ఏం కాదులే అభయహస్తం ఇస్తూ ధైర్యం ఇచ్చారు మనకు. ఆ తర్వాత సుప్రీంకోర్టు నుంచి మనకు బెయిల్ రావడం జరిగింది. దాని తర్వాత కూడా మనకు ఈ గవర్నమెంట్ ఆ తర్వాత ఎన్నికలు కూడా వచ్చింది మనకు.